మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
టుడే టుమారో ప్లాట్ఫామ్ మీద నుంచి మనము నిన్న ఒక స్టోరీ చేసాము. శ్రీదేవి అడ్డం తిరగడం వెనక అసలు రహస్యం ఇదేనా అంటూ మనం ఒక టాపిక్ చేసాము. ఆ టాపిక్ని మేడం గారికి కూడా పెట్టాం. మేడం గారు ఏమన్నారంటే, please delete this which is not correct అని నాకు మెసేజ్ పెట్టారు. పెట్టంగానే okay ma'am, we will do tomorrow. Madam గారికి టుడే టుమారో తరఫున మేము చెప్తున్న ఒకే ఒక నమస్కారం పెట్టి మరీ చెప్తున్న విషయం ఏంటంటే, ఫస్ట్ తాడికొండ ఇష్యూ చెలరేగినప్పుడు ఫస్ట్ గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళింది టుడే టుమారో మీడియాలోనే, ఎంటైర్ మీడియా, సాక్షి కూడా రాలా. ఆ తర్వాత ఏవేవో యూట్యూబ్ ఛానల్, ఆ తర్వాత సాక్షి ఎప్పుడో మూడో రోజు నాలుగో రోజు వచ్చింది. మేము ఆ గడపలో అడుగుపెట్టి, అంటే తాడికొండలో అడుగుపెట్టి సుబ్బారెడ్డి, ఆ తర్వాత రాఘవరెడ్డి, ఆ తర్వాత ఉండవల్లి నరసింహరావు. నరసింహరావు అంటే ఎవరో కాదండి, శ్రీదేవి గారికి స్వయాన కజిన్ బ్రదర్. ఆ తర్వాత శ్రీదేవి గారి యొక్క పక్కింటి వ్యక్తి నాగరాజు, ఇట్లా చాలామంది వాళ్ళందరివి వరుసగా సుబ్బారెడ్డిది.
కొంచెం నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అందుబాటులో లేదనేది ఒకటి జగన్ గారి దగ్గర బాగా దృఢమైన అభిప్రాయం ఉంది. దీని మీద అయితే ఇక్కడ అంత స్పందన అయితే ఏం లేదు. ఆమె ఫస్ట్ నుంచి కూడా ఆమె మీద ఇక్కడ ఒక ఇన్ఛార్జిని పెట్టడం ఆమెకి ఇబ్బంది అయింది. అందుకని ఆమెకు అవకాశం వచ్చింది. అవి జనాలు అనుకుంటున్నారు, పబ్లిక్లో అయితే అనుకుంటున్నారు. వాస్తవం అయితే ఆమెకన్నా చంద్రబాబు నాయుడికే తెలియాలి, మనకు తెలియదు కదా.
శ్రీదేవి నమ్మక ద్రోహం చేసింది. ఆవిడ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు దగ్గర దగ్గర ఒక సిక్స్టీ పర్సెంట్ బ్రోకర్స్ తయారయ్యారు. ఫార్టీ పర్సెంటే మంచి నిజమైన కార్యకర్తలు ఉన్నారు. ఇప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కదండి. నేను నేను గడ్డి తిన్నాను నేను గడ్డి తిన్నాను గడ్డి తిన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కదా. అటువంటి కార్యక్రమాన్ని చేస్తుందని నేను అనుకుంటా ఉన్నా. మా అమ్మాయి మరి ఏ విధంగా మనం ఏం చేయాలో, ఏ విధంగా యాక్షన్ చేయాలి. కానీ మా అమ్మాయి నాటకాలకు పనికి వస్తుంది, నాటకీయానికి బాగా పనికి వస్తుంది. మరి ఆవిడ ఆలోచన చే ఎందుకంటే నమ్మక ద్రోహం అంటే జగన్ గారితో మాట్లాడి వెళ్ళినా కూడా ఇటువంటి నమ్మక ద్రోహం చేసింది అంటే ఆవిడ మంచి యాక్టరు, ఆమె సినీ ఫీల్డ్కి వెళ్తే బాగుంటుంది.
ఇప్పుడు ఏంటంటే ఉండవల్లి నరసింహరావు అని ఆమె సోదరుడు, ఆ సోదరుడు ఏమన్నాడు అంటే, ఆమె గెలిచిందంటే జగన్ ఫేస్ కట్టు, జగన్ చరిష్మా వల్ల గెలిచారు, ఆమె స్వయాన మా అందరికీ సోదరి వరుస అయినా కానీ మాకు జరిగిన లాభం ఏం లేదు అని అనడం.
మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తాడికొండ స్థానిక వ్యక్తి అయినటువంటి undavalli sridevi గారికి ఇక్కడ సీట్ ఇచ్చి గెలిపించడంలో ఆయన ఫేస్ వాల్యూని బట్టే undavalli sridevi గారు గెలిచారు.
ఇంకా ఎలక్షన్ నాలుగు నెలలు ఉన్నాయి అనగా ఆమెను ఇక్కడ తీసుకొచ్చి సమన్వయకర్తగా నియమించి గెలిపించడంలో మా జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ వాల్యూ ఒకటే పనిచేసిందని మేము అభిప్రాయపడుతున్నాం. అయితే ఈరోజు ఎమ్మెల్సీ ఓట్లలో undavalli sridevi గారు టీడీపీకి ఓటేస్తారని ఎవరు ఊహించలేదు. కానీ ఆమె నమ్మద్రోహం చేసిందని మేమైతే అభిప్రాయపడుతున్నాం. ఆమె చేసినటువంటి చర్య మంచిదని నేను అనుకోవటం లేదు, చాలా తప్పుడు చర్య అని భావిస్తున్నాను.
తర్వాత పక్కింటి వ్యక్తి నాగరాజు అనే వ్యక్తి నిన్న ఇదే వీడియోలో మనం పొందుపరచడం జరిగింది. నేను పక్కింటి వాడిని, అరే మా అక్కో లేకపోతే మా చెల్లు మా పక్కింటి ఒకనొక బంధువు ఇలాగా ఏదన్నా హెల్ప్ చేస్తుంది ట్రై చేస్తే ఆమె కూడా నాకు ఏం చేయలేదు అని చెప్పేసి అనడం, ఆ బయట కూడా ఇక్కడ పడుతుంది.
మేము పార్టీ వైపే, శ్రీదేవి వైపు ఏం కాదు. ఫస్ట్లో మా స్థానికురాలు మా ఇంటి పక్క ఇల్లు అని మేము కూడా తిరిగాం, చేసాం. మాకు చేసిన లేదు, ఊళ్ళో నాయకులు కూడా మాకు చేసింది లేదు. పార్టీ కోసం కష్టపడి తిరిగినా కానీ మాకు చిన్న, నాకు ఇల్లు లేదు, ముగ్గురు ఇద్దరు కొడుకులు, ఒక ఒక సెంట్లో ఇల్లు ఉంది, చిన్న ప్లాట్ కూడా ఇప్పిలేకపోయారు ఈ నాయకులు కూడా. ఏంది ఈ నాయకులు కూడా అంతే, శ్రీదేవి కూడా అంతే.
ఈ క్రమంలో ఇక్కడున్న గ్రౌండ్ రిపోర్ట్ని ఆధారంగా మాత్రమే మేము మీకు ప్రజెంట్ చేయడం జరిగింది మేడం. ఎట్టి పరిస్థితుల్లో మా కామెంట్లు కావు. ఇప్పుడు మేము మిమ్మల్ని కామెంట్ చేసే అంత ఇది మనకు అనవసరం మేడం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ కండిషన్లో మీడియా అనేది ఏంటి అంటే అక్కడ ఏం జరుగుతుందో మనకు చెప్పడం మాత్రమే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.